చేశాం. మొత్తం 203 క్యాంటీన్లు ఉన్నాయి. మరి ఈ వివిధ దశల్లో మొత్తం 203 క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. 5 సంవత్సరాల్లో దాదాపు 4.5 కోట్ల మంది పేదవాళ్ళ ఆకలి తీర్చిన కార్యక్రమం ఇదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని కేవలం కక్షపూరితమైన ఆలోచనతో, పేదవాడు కడుపు నింపుకొని సంతోషపడకూడదనే ఒక దిగజారిన ఆలోచనతో ఈ అన్న క్యాంటీన్ని గత ప్రభుత్వం మూసేసింది. మరి ఆ అన్న క్యాంటీన్ని ఈరోజు మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మళ్ళీ 15వ తారీఖున ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ఇతర రాష్ట్రాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, ఈ మధ్య ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని మాట్లాడుతూ ఉన్నారు. కక్ష ఏదో తెలుగుదేశం పార్టీ కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఈయన ప్రతి విషయంలో కూడా గత ప్రభుత్వంలో ప్రతి విషయం కూడా కక్షపూరితంగానే నిర్ణయాలు జరిగినాయని అంటానికి ఈ అన్నా క్యాంటీన్ రద్దు కూడా ఒకటని చెప్పేసి మనం చేస్తాను. తెలంగాణ మన తమిళనాడులో కూడా అమ్మ క్యాంటీన్లు అని చెప్పేసి అక్కడ కూడా పేదవాళ్ళకి కడుపు నింపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి తర్వాత అధికారంలోకి వచ్చిన స్టాలిన్ గారు ఎక్కడ కూడా రాజకీయ కక్షతో కానీ లేకపోతే వేరే వాళ్ళ పేర్లు ఉండకూడదు, నా పేర్లే ఉండాలనే ఆలోచనతో ఎక్కడ కూడా ఆ క్యాంటీన్ రద్దు చేస్తాం కానీ, లేదు ఆ క్యాంటీన్ పేరు అమ్మ క్యాంటీన్ అనే పేరుని మారుస్తాను కానీ ప్రయత్నం చేయలేదనే విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. కేవలం ఒక కక్షపూరితమైన ఆలోచనతో మరి ఈ కార్యక్రమాల్ని, మరి అంతేకాకుండా 5 రూపాయలకి పేదవాడికి భోజనం అందిస్తుంటే దాంట్లో కూడా ఏదో అవినీతి జరిగింది, కోట్లు తినేశారు అని ప్రచారం చేయటానికి సాక్షి పత్రిక ద్వారా ప్రయత్నం చేయటం మరి శోచనీయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి 2019 నుంచి కక్షపూరితంగా ఈ రద్దు చేసిన అన్న క్యాంటీన్ల స్థానంలో అనేక మంది తెలుగుదేశం నాయకులు వారి స్వంత ఖర్చులతో ఈ క్యాంటీన్లు కూడా నిర్వహించడం అభినందనీయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పుకోకుండా ఒకరోజు నా నియోజకవర్గంలో ఒకరోజు భోజనాన్ని నా సొంత ఖర్చులతో నూజివీడు నియోజకవర్గంలో నిర్వహిస్తా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి సిటీలో కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి తమ అవసరాల కోసం బస్సుల్లో వచ్చి వారి కార్యక్రమాలు పూర్తి చేసుకున్న సాయంత్రం తిరిగి వెళ్తూ ఉంటారు కొన్ని వేల మంది, లక్షల మంది రాష్ట్రంలో. వారందరూ కూడా పేదవాళ్ళు హోటల్స్కి వెళ్ళి భోజనం చేయాలంటే కనీసం 100 రూపాయలు లేనిదే కడుపు నిండే పరిస్థితి ఈరోజు సిటీస్లో, టౌన్స్లో లేవు. మరి అటువంటి పరిస్థితుల్లో పరిశుభ్రమైన వాతావరణంలో మంచి క్వాలిటీ భోజనం, ఒక ఉన్నత స్థాయి సంస్థలు ప్రిపేర్ చేసిన భోజనాన్ని ప్రజలకు అందించడం చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. మరి దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీర్వదించాలి. ప్రతి వాళ్ళు కూడా తమ వంతు సహాయ సహకారాన్ని అందించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
నా కొడుకుని అక్రమంగా ఇరికించారు, చంద్రబాబు నాయుడు కొడుకు మీద అంతే ఇరికిస్తానని చెప్పి జోగి రమేష్ అంటున్నాడు.
ఏమండి,
నా కొడుకుని అక్రమంగా ఇరికించారు అని చెప్పి జోగి రమేష్ గారు మాట్లాడుతున్నారు.
కొడుకు మీద ప్రేమ ఉండటం తప్పని నేను చెప్పను, కానీ అక్రమంగా కాదని మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలను నేను. అక్రమంగా కాదని చెప్పేసి మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలను. ఇది అగ్రిగోల్డ్ ఇచ్చిన ఫిర్యాదు, తర్వాత సిఐడి పోలీస్ అధికారులు దీని మీద ఎంక్వైరీ చేసి దానికి సరైన ఆధారాలు లభించిన తర్వాతే చట్టం తన పని తాను చేసుకుంది తప్పితే ఇది ఎవరినో ఇరికించాలని జోగి రమేష్ గారి కుమారుడి మీద ఈ ప్రభుత్వానికి ఎటువంటి కక్ష ఉండాల్సిన అవసరం లేదు. ముక్కుపచ్చలారని చిన్న కుర్రవాడే, అతని మీద మాకు ఎందుకుంటుంది? కానీ తను ఏదైతే భూమిని అక్రమంగా చట్ట వ్యతిరేకంగా కొనటం జరిగిందో ఆ విషయంలో చట్టం తన పని తాను చేసుకుంటుంది, కానీ ప్రభుత్వం కక్షపూర్తి కాదని చెప్పేసి మనం చేస్తున్నాను.
ఆయన ఏదో బీసీ వర్గాల మీద దాడి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
సార్, చట్టం అందరికీ ఒకటే ఉంటుంది. తప్పు చేసినప్పుడు అందరూ కూడా ఆ చట్టానికి లోబడి శిక్షకు గురవ్వాల్సి వస్తుంది, లేకపోతే శిక్ష నుంచి బయటపడాల్సిన అవసరం ఉంటుంది. ఆ చట్టానికి లోబడే తప్పితే ఇతను బీసీ కాబట్టి ఈ చట్టం, ఇతను ఓసీ కాబట్టి ఈ చట్టం. కాకపోతే నేను ముందే చెప్పాను, నేను చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి రోజు నుంచి కూడా మా అందరికీ తెలుగుదేశం కేడర్కి కానివ్వండి, తెలుగుదేశం నాయకులకు కానీ స్పష్టమైన సూచనలు ఏం చేస్తున్నారంటే, మనకి విక్టిమైజేషన్ వద్దు, పొలిటికల్ విక్టిమైజేషన్ వద్దు. మనందరం కూడా గత ప్రభుత్వ అన్యాయమైన చర్యల మూలంగా, చట్ట వ్యతిరేకమైన చర్యల మూలంగా మనందరం కూడా ఇబ్బంది పడిన వాళ్ళమే. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం కక్ష సాధించాలనే ఆలోచనతో పనిచేయొద్దు. మనకి అమోఘమైన, అద్వితీయమైన, చరిత్రలో ఎన్నడూ లేని విజయాన్ని ప్రజలు మనకి ఆశీర్వాదంతో అందించారు. కాబట్టి మనం వారి ఆశల్ని, ఆశయాల్ని